రే, కళ్ళు మూసుకునే ఉన్నాడు, కొంపదీసి నిద్రపోతున్నాడేంటి?
ధ్యానం. కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు.
అవునా? అబ్బా.
రామ్ ప్రసాదు, నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే అది నిజం కాబట్టి.
Correct sir, correct. ఏంటి సార్ అది?
నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు.
గురూజీ,
అవి మామూలు కష్టాలు కావు, అష్ట కష్టాలనే చెప్పాలి. ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే, దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది.
అయ్యి
నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండను పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది.
హో.
మరో కఠోరమైన నిజమేమిటంటే, నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది.
ఒక్కతేనా ఎవరితోనన్నా?
తప్పు. అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణ.
Sorry sir.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు.
నలభై ఏళ్ళ తర్వాత
అలవాటైపోతుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమో వెంకటేశ్వరరావు, కులాసైనా?
రమ్మన్నారట.
నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను. ఆయ్.
ఏంటి గురూజీ?
నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు.
ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం కానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురూజీ.
అదే విధి.
మరి ఇప్పుడు బిల్ల బంటోతు నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తిమి టోపీలు ఉంటాయి. అందులో ఏ ఉద్యోగం?
ఎస్ఐ గారు కూడా టోపీ పెట్టుకుంటారు తెలదా?
ఏది మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి?
గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు. ఏబిసిడీలు చదివినా చాలు, మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి. మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది. మీరు చాలా ఫేమస్ అయిపోతారు.
వింటానికి చాలా బాగుంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ?
ఏమీ చెయ్యదు, వెయిట్ చేయండి. కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది. అంతవరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది. అయినా పర్వాలేదు, వెయిట్ చేస్తాం. అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం, బ్రతుకుతాం. అన్నట్టు అప్పు అంటే గుర్తొచ్చింది, అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురూజీ? ఏంటంట్రా
కింద నుంచి మీకు ఎదుగుతున్నాను రా, ఇక్కడేం చేస్తున్నారు?
ఏ ఎవడన్నా అప్పిస్తున్నాడా ఏంటి?
మన టైం బాగుందిరా. కాదురా, ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు.
గురూజీ చూశారా, చౌదరి గారు చెప్పింది నిజమే.
ఓ నాయను,
మరి శుక్రమహాదశ మొదలైంది. ఇంతకీ ఎవరా మహానుభావుడు?
నమస్కారం సార్.
అయినా నేను చెప్పింది.